అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే మనము OHP sheet మీద స్టడ్ మోడల్ అండి. స్టడ్ లాగా ఇయర్ రింగ్స్ ఎలా తయారు చేసుకోవాలో దిద్దు మోడల్ అనమాట. దిద్దు మోడల్లో నేను తయారు చేసి చూపిస్తాను. దానికి కావాల్సింది OHP sheet అనమాట. నెక్స్ట్ వచ్చేసి బకరం అండి. జెంట్స్ కాలర్ షర్ట్ కాలర్లోనైతే యూజ్ చేస్తారు. మనకి ఇది 2 క్వాలిటీస్ ఉంటాయి. నేను ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి బకరం అండి. మనం రౌండ్గా ఒక రెండు పీసులు తీసుకుంటే సరిపోతుంది. ఈ సైజ్ అయితే తీసుకుంటున్నాను. ఇది మనకి వచ్చేసి దీని షేప్లోనైతే తీసుకుంటాను. దానికి కావాల్సిన కుందన్స్ అనమాట. మనకి వచ్చేసి హార్ట్ షేప్లో ఉండేది మనకి సెరామిక్ గోల్డ్ కుందన్స్ అనమాట. సెరామిక్ గోల్డ్ డ్రాప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్లిప్ స్టోన్ అనమాట మధ్యలో పెట్టడానికి. ఇవి సరిపోతాయండి మనకి. నెక్స్ట్ వచ్చేసి మన సీల ప్యాటర్న్ కోసం అయితే నేను ఇలా రెండు అయితే తీసేసుకుంటున్నాను. సీలలు రెండు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వెనకాల పెట్టుకునే మనకి సీలలకు పెట్టుకునే రబ్బర్స్ అనమాట. ఇవి రెండు తీసేసుకుంటున్నాను. ఇంతేనండి, మనకి ఇవైతే సరిపోతాయి. నేను గ్లూ వచ్చేసి B7000 glue అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తాను. నేను OHP sheet అయితే పెట్టుకున్నానండి. దాని కింద వచ్చేసి నేను MDF base పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు బేస్ యూజ్ చేయట్లేదు. దీనికి రౌండ్గా నేను B7000 glue అయితే యూజ్ చేస్తున్నాను. రౌండ్గా మనము దీనికి గ్లూ అంటించేసుకోవాలి. ఎందుకంటే మనకి OHP sheet మీద వచ్చేసి మనకి మనం మార్కు చేసుకున్నా కూడా కనిపించదు కదా, అందుకనే నేను ఇలా అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత కిందున్న MDF base అయితే తీసేస్తాను. హార్ట్ షేప్ కుందన్స్ వచ్చేసి 1 by 1 అయితే పెట్టేసుకోవాలి. చూడండి, దగ్గర నుంచి చూపించేస్తాను, చూసేసేయండి. నాకు తెలిసి మేబీ మనకి ఒక 7 అయితే పడతాయి అనిపిస్తుంది. మనకి ఈ హార్ట్ షేప్ కుందన్స్ 7 వరకు అయితే వస్తాయి అనిపిస్తుంది, పడుతున్నాయి. మనము ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టుకోవాలన్నమాట. తీసుకోవాలి. ఒక 7 వరకు అయితే మనకి ఆ రౌండ్కి సరిపోయాయి అన్నమాట. చూడండి, ఇలా మీ దగ్గర ఒకవేళ MDF base లేకపోతే 1 రూపీ కాయిన్ పెట్టుకున్నా కూడా మనకు ఆ బేస్ అనేది, అంటే మనకి ఆ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా రౌండ్ షేప్ అయితే ఉంటుందన్నమాట. నేను కింద బేస్ తీసుకుంది కూడా 1 ఇంచ్దేనండి. 1 ఇంచ్ బేస్ మీదే చూపిస్తున్నాను. తర్వాత మనం ఈ బేస్ తీసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకి పైన మరి కాస్త గ్లూ పెట్టేసి మనము గ్లూ అయితే మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకొని డ్రాప్స్ పెట్టేసుకోవాలి. చూసేయండి, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా 1 by 1 అయితే డ్రాప్ పెట్టేసుకోవాలి. మనము కింద ఏదన్నా నోట్బుక్ కానివ్వండి, లేదంటే ఒక అట్టా కానీ పెట్టుకొని చేసుకోండి. ఎందుకు అనంటే మనము ఈ OHP sheet అనేది మనకి ఇట్లా మెల్ట్ అయిపోయి ఫోల్డింగ్ పడినట్లు అనిపిస్తుంది అనమాట గ్లూ పెట్టినప్పుడు. అందుకనే మనకి స్టిఫ్గా ఉండటం కోసము ఏదన్నా ఒక అట్ట అయితే పెట్టేసుకోండి. మనము ఇప్పుడు మధ్యలోనైతే గ్లూ పెట్టేసుకుందాం. గ్లూ పెట్టేసుకొని దాన్ని కూడా మనము అంటించేసేద్దాము. మనము క్లిప్ స్టోన్ అయితే పెట్టేసుకోవాలి. అది ఈ దిద్దుల మోడల్ వచ్చేసి మనకి 3D design లాగైతే ఉంటుందండి. వాటిని నీట్గా మనం సెర్చ్ చేసుకోవాలి. మనం ఏమైనా కింద హ్యాంగింగ్ పెట్టుకోవాలి అనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ టైంలోనే మనం పెట్టుకోవచ్చు. కాకపోతే నేను పెట్టట్లేదు, కేవలం నేను ఒక దిద్దులాగానే తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని అలా కొద్దిసేపు ఆరనివ్వాలి. అలానే రెండు తయారు చేసుకోవాలి.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను బకరం చూపించాను కదా, ఇది ఫస్ట్ క్వాలిటీ బకరం అనమాట. ఈ బకరాన్ని రౌండ్గా ఈ సైజుకి సరిపోను కట్ చేసుకోవాలి. మనమైతే వచ్చేసి వీటికి సీల ప్యాటర్న్ అయితే పెట్టేసుకుందాం. గ్లూ అంటించేసుకొని ఈ సీల ప్యాటర్న్ అయితే పెట్టేసుకుందాం. చూడండి, నేనైతే ఈ P7000 glue అయితే మధ్యలోనైతే అంటించేసుకుంటున్నాను. ఎక్కువగా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, బకరం పెట్టాక మిగతా ఇలా సెంటర్లో మనకి సెంటర్లోనైతే ఇలా పెట్టేసుకోవాలి. దీన్ని రౌండ్గా ఈ సైజుకి సరిపోను బకరాన్ని అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా అంటించుకున్న తర్వాత మనము గోల్డ్ కలర్ అయితే వేసేసుకుందాము. శారీ పెయింట్ ఇది వచ్చేసి మనకి బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా కనిపించడం కోసము ఈ బకరం మీద ఈ గోల్డ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మనకి రెండు కోటింగ్స్ అయితే అవసరం లేదండి, ఒక కోటింగ్ అయితే సరిపోతుంది. మీకు ఏమైనా వెనకాల ఈ దిద్దు ప్యాటర్న్కి బకరం ఏమైనా కొంచెం బయటికి వచ్చినట్లు అనిపిస్తే దాన్ని కూడా మనము నీట్గా కట్ చేసుకుంటే ఆ బకరాన్ని సరిపోతుంది. చూడండి, ఇలా చూడండి, మనము ఇది వేసుకున్న తర్వాత అయితే ఇలా ఉంటుందన్నమాట. వెనకాల గోల్డ్ వేసుకున్నాక మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. మనకి ఏమైనా ఎక్స్ట్రా బకరం కానివ్వండి, లేకపోతే OHP sheet కానివ్వండి ఉంటే అది నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనికి వెనకాల మనము ఈ సీల ప్యాటర్న్కి అయితే స్క్రూస్ అయితే ఇలాంటివి అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే మీకు నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా చాలా బాగుంటుందన్నమాట. ఎవరైనా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చూసేసేయండి. ఇలా మనము దిద్దులు అయితే తయారు చేసుకోవచ్చు అండి. స్టడ్స్ అనమాట, చాలా బాగుంటాయి, పెద్దవి అనమాట, పెట్టుకోవచ్చు. అలానే రింగ్ అనమాట, రింగ్ కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. అన్నీ మనం కాంబోస్ లాగా అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇవి రెండు ఇలా ఒక ఇన్విటేషన్ కట్ చేసి ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. రెండు ఒక దగ్గరే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.